డాక్టర్ అవ్వబోయి యాక్టర్లు అయిన నటీనటులు ఇండస్ట్రీలో చాలామంది ఉన్నారు. కానీ డాక్టర్గా ప్రాక్టీస్ మొదలుపెట్టిన తర్వాత కూడా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన వారు కొద్దిమందే ఉన్నారు. అలాంటి వారిలో Kamakshi Bhaskarla ఒకరు. చైనాలో ఎంబీబీఎస్ పూర్తి చేసి అపోలో ఆసుపత్రిలో డాక్టర్గా పనిచేసిన ఈ తెలుగమ్మాయి కొన్నాళ్ల తర్వాత వైద్య వృత్తిని వదిలేసి చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టింది. మా ఊరి పొలిమేర చిత్రంతో నటిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. విరూపాక్ష, ఇట్లు మారేడుమిల్లి, ప్రజానికం, పొలిమేర 2 తదితర చిత్రాల్లో కీలక పాత్ర పోషించింది. తనదైన నటనతో ఆకట్టుకుంది. అయితే నటిగా మాత్రమే కామాక్షి అందరికీ తెలుసు. ఆమె డాక్టర్ అని, 6 ఏళ్ల పాటు చైనాలోనే ఉందనే విషయం చాలా మందికి తెలియదు. తాజాగా ఓ ఇంటర్వ్యూలో తన గురించి, తన ఆహార అలవాట్ల గురించి ఆసక్తికర విషయాలు పంచుకుంది కామాక్షి. చైనాలో 6 ఏళ్ల పాటు ఉన్నాను. నాకు వంటలు చేయడం వచ్చు. గదిలోనే నేను వంట చేసుకుని తినేదాన్ని. అయితే చైనా ఫుడ్ రుచి ఎలా ఉంటుందో తెలుసుకోవడానికి 1-2 సార్లు ఆ ఫుడ్ తిన్నాను. బొద్దింకలు, తేళ్లు వంటివి రుచి చూశాను. నేను ఎక్కడికి వెళ్ళినా అక్కడ వంటకాలు ట్రై చేస్తాను. అందులో భాగంగానే చైనా ఫుడ్ తిన్నాను అని కామాక్షి చెప్పుకొచ్చింది. అంతేకాదు, చైనా వాళ్ళు బొద్దింకలు, పాములు, తేళ్లను ఎందుకు తింటారో కూడా వివరించింది. కొన్నేళ్ల క్రితం చైనాలో మనలాగా గ్రీనరీ ఉండేది కాదని, తినడానికి కూరగాయలు దొరకని పరిస్థితుల్లో ఇలా కనిపించిన జీవులను చంపి తినడం అలవాటైందని మీనాక్షి చెప్పుకొచ్చింది. ఇక ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత తనలో జరిగిన మార్పుల గురించి చెబుతూ, నాకు 22 ఏళ్ల వయసు వచ్చే వరకు కూడా బయట ప్రపంచం తెలియదు. నా ఫీలింగ్స్ నేను ఎక్స్ప్రెస్ చేసేదాన్ని కాదు. కష్టమైన, నష్టమైన, సంతోషమైన ఇతరులతో పంచుకోవడానికి కాస్త ఆలోచించేదాన్ని. కాలేజీకి వెళ్లే సమయంలో కూడా ఇల్లు, కాలేజీ ఇంతే నాకు తెలిసిన ప్రపంచం. అయితే ఒకసారిగా ఆ ప్రపంచం నుండి బయటకు వచ్చి సినిమా ఇండస్ట్రీలోకి వెళ్లాలనిపించింది. అక్కడే నా ఆలోచన నన్ను పూర్తిగా మార్చేసింది. ఐశ్వర్యరాయ్, ప్రియాంక చోప్రా, సుస్మితా సేన్ వంటి వారిలా తాను తమను తాము ప్రూవ్ చేసుకుని ఇతర మహిళలను కూడా ఎంకరేజ్ చేసేవారు. ఇక అప్పుడే నాకు అనిపించింది, నేను కూడా ఆ పొజిషన్లో ఉండాలి. నాలాగా తమ అభిప్రాయాలను బయటికి చెప్పుకోలేని అమ్మాయిలకు అండగా నిలవాలని నేను కూడా అనుకున్నాను. ఇక అలా నాలో నా ఆలోచనలు ఒక్కొక్కటిగా మారుతూ వచ్చాయి అని కామాక్షి చెప్పుకొచ్చింది.